పార్లమెంట్ సభ్యురాలు dk aruna గారు గిరిజన తెగల్ తెగల మధ్య తెగ తెగలకు అదేవిధంగా బీసీ కులాల్లో ఉన్నటువంటి ఇతర కులాల మధ్య ఈరోజు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఎస్టీ గిరిజన జాబితాలో valmiki బోయల్ని కలపాలని పార్లమెంట్ లో ఈ రోజు పార్లమెంట్ లో వాదించింది, తెలుగులోనే మాట్లాడింది. ఆమె మాటలు ఏంటంటే మొత్తం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో valmiki బోయలు లక్షలాది మంది ఉన్నారు, వాళ్ళు చాలా పేదరికంగా ఉన్నారు, వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చమని అడుగుతా ఉన్నది. ఎస్టీ జాబితాలో చేర్చమని పార్లమెంట్ సభ్యురాలు dk aruna గారు వ్యక్తిగతంగా అడగట్లేదు. గత అనేక సంవత్సరాలుగా బీజేపీ తెలంగాణ పార్టీ valmiki బోయల్ని ఎస్టీ జాబితాలో కలిపేందుకు శత విధాల ప్రయత్నం చేస్తానే ఉన్నది, దాన్ని మానుకోలేదు. ఇప్పుడు dk aruna గారు పార్లమెంట్ రూపంలో బీజేపీ వైఖరిని, పార్టీ వైఖరిని పార్లమెంట్లో చెప్పింది. ఎందుకని గిరిజన తెగల తెగల్లో valmiki బోయల్ని ఇతర కులాల్ని కలపమని అడుగుతా ఉంది బీజేపీ? అంటే పార్లమెంట్ మహబూబ్ నగర్ పార్లమెంట్ లో మూడు లక్షల మంది పైచిలుకు మా valmiki బోయలు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళని ఎస్టీ జాబితాలో కలపమని రాజకీయ దురుద్దేశంతో రాజకీయ దురుద్దేశంతో ఎస్టీ జాబితాలో కలపమని అడుగుతుంది తప్ప నిజంగా గిరిజన valmiki బోయలకి గిరిజన తెగల లక్షణాలు ఉన్నాయి అని ఏమాత్రం వాదన చేయలేదు. గిరిజన తెగల్లో కలపడానికి ఒక ప్రమాణ రాజ్యాంగబద్ధమైనటువంటి కమిషన్స్, అనేక కమిషన్స్ కొన్ని లక్ష ప్రతిపాదన చేశాయి. ఒకటి, ప్రత్యేక భాష భాష ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళు ఈ ఆధునిక సమాజానికి దూరంగా ప్రత్యేకంగా జీవిస్తూ ఉండాలి, ప్రత్యేక సంస్కృతి, ఆచార వ్యవహారాలు, జీవన విధానం కూడా ప్రత్యేకంగా ఉండాలి. అదేవిధంగా ఇతర ప్రజలతో బిడియంగా సిగ్గుతో జీవిస్తూ ఉండాలి. అదేవిధంగా ఆర్థిక చివరి ఆర్థికంగా వెనుకబాటు గురై ఆర్థికంగా వెనుకబాటు ఎవరైనా ఉంటారు. ఈరోజు భారతదేశంలో వేలాది సంచార కులాలు ఇప్పటికీ తిండి లేకుండా అడుక్కునే జీవిస్తున్నటువంటి అనేక సంచార జీవులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు నిజంగా ఈరోజు సంచార జీవులు ఈరోజు చాలా తెగ కులాలు ఉన్నాయి, వాళ్ళు కూడా వెనుకబాటు గురైనారు. మరి వాళ్ళని ఎందుకు అడగట్లేదు మరి బీజేపీ? అంటే valmiki బోయల్ని ఎందుకని ఈరోజు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో గత అనేక సంవత్సరాలుగా బీజేపీ చెప్తా ఉన్నది? అంటే బీజేపీ పార్టీ చాలా క్లియర్ గా రాజకీయ లబ్ధి కోసం రా బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకి కులాల మధ్య తెగల మధ్య చిచ్చు పెట్టి మత వైషమ్యాలు రేగొట్టి గిరిజన తెగల మధ్యనే తెగల తెగల్లోనే ఘర్షణ వాతావరణం సృష్టించి ఏ విధంగా రాజకీయ లబ్ధి చేకూర్చో అనేక విశ్లేషణలు వచ్చాయి అధికారంలో ఉన్న పార్టీలు. అందుకోసం ఈరోజు బీజేపీ పార్టీ dk aruna గారు పార్లమెంట్ లో valmiki బోయల్ని ఎస్టీ జాబితాలో కలపాలని డిమాండ్ చేస్తా ఉన్నది. దీన్ని తెలంగాణ గిరిజన సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. తెలంగాణ గిరిజన సంఘమే కాదు, యావత్తు తెల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గిరిజన సంఘాలు, గిరిజన మేధావులు, విద్యార్థులు, ఉద్యోగులు స్పందించాలి. బీజేపీ ఆడుతున్న నాటకాన్ని, బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి వైఖరిని తీవ్రంగా ఖండించాలి. ఎక్కడికక్కడ బీజేపీ ఎంపీలని, నాయకులను నిలదీయాలని సందర్భంగా తెలంగాణ గిరిజన సంఘం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నది. రాబోయే కాలంలో బీజేపీ అనుసరిస్తున్న విధానాల మీద ఈరోజు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీజేపీకి గిరిజన అనే దేశంలో అనేకమైనటువంటి గిరిజన సమస్యలు ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక గిరిజన సమస్యలు ఉన్నాయి. వాటి మీద మాట్లాడకుండా ఇప్పటికే గిరిజన తెగల మధ్య కొట్టుకుంటున్నాయి. మా వాటా మీరు తీసుకుపోయారు, మీ వాటా మేము తీసుకుపోయాం, మా ఉద్యోగాలు మీరు తీసుకున్నారు, మా ఉద్యోగ నిధులన్నీ మీరు తీసుకుపోతున్నారని ఈరోజు ఏజెన్సీ మైదాన గిరిజనుల మధ్య తగాదా ఈరోజు గత అనేక సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ ఘర్షణ ఉన్న క్రమంలో గిరిజన తెగలు తీవ్ర ఉద్రిక్త భావంతో ఉన్న క్రమంలో ఈరోజు B J P party Mahabubnagar M P dk Aruna గారు గిరిజన తెగలకు బీసీలో ఉన్నటువంటి valmiki బోయల్ని ఈ మధ్య ఘర్షణ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నది. దీన్ని గిరిజన సమాజం తీవ్రంగా ఖండించాలి. రాబోయే కాలంలో బీజేపీ అనుసరిస్తున్న వ్యతిరేక విధానాల్లో ఈ ద్వంద్వ విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలని తెలంగాణ గిరిజన సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.